హాయ్ మేడం, నమస్తే మ్యామ్. ఎలా ఉన్నారు? మిమ్మల్ని మా ఊర్లో ఫస్ట్ టైం చూస్తున్నాను.
బాగున్నానండి.
ఇప్పుడు నిన్న మైక్ పట్టుకున్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు అసలు?
మేము విజయవాడ నుంచి వచ్చాం మేడం.
మీ పేరు?
నా పేరు Madhulalitha, number one news channel నుంచి వచ్చాను నేను.
వావ్, మా ఊర్లో కార్యక్రమానికి నిన్న ప్రతిష్ఠ.
అవునండి.
అసలు మా స్వామి గురించి ఏం తెలుసుకున్నారు? ఆ ఏమన్నా కొత్త విషయాలు తెలుసుకున్నారా, పాత విషయాలు తెలుసుకున్నారా? అన్నీ కూడా మాతో పంచుకుంటే మేము కూడా వింటాం.
అయితే యాక్చువల్గా మేము నిన్న వచ్చాము. అండ్ ఇక్కడ విగ్రహ పునఃప్రతిష్ఠ, అలాగే ధ్వజస్తంభం, అలాగే విమాన శిఖర సమస్త దేవత విమాన శిఖర ఆ, అని చెప్పేసి అన్నారు. మళ్ళీ పునఃప్రతిష్ఠ అని చెప్పారు. దానికోసం మేము వచ్చాం అనమాట, ఇక్కడంతా కవరేజ్ చేసుకుంటాము అని. ఇక్కడ చూసినట్లయితే చెన్నకేశవ స్వామి, మేము మామూలుగా రెగ్యులర్గా నార్మల్ ఏ విలేజ్లో అయినా ఒక దేవుడు ఉంటాడు, ఆ దేవుణ్ణి మామూలుగా కొలుచుకుంటారు, ధ్వజస్తంభం అదంతా రెగ్యులర్ అనుకున్నాం. కానీ ఇక్కడ చాలా ఎక్స్ట్రీమ్గా ఉంది మేము చూసినట్లయితే.
వావ్, మా స్వామి నిజంగా మేడం, నిజంగా ప్రత్యక్ష దైవం అంటారు కదా,
ఆ, అందరు కూడా చెప్పారు ఏంటంటే ప్రతి ఇంట్లో చెన్నకేశవ స్వామి వారి పేరు ఖచ్చితంగా ఉంటుంది. కేశవ అని ఖచ్చితంగా ఒక్కొక్కరి ఇంట్లో, ప్రతి ఒక్కరి ఇంట్లో ఒకరికైతే పెట్టుకుంటామని చెప్పారు. అది నిజమేనా?
అది నిజమే మేడం. ప్రతి ఇంట్లోనూ ప్రతి షాపులకు కానీ మనం ఏదైనా కొత్త కార్యక్రమం ప్రారంభించినా ఆ కేశవాన్ని తలుసుకోకుండా ఏది చేయము మా ఊళ్ళో.
ఉమ్, ఉమ్,
అయితే మా ఊళ్ళో రథోత్సవం చేస్తారు. ఆ రథోత్సవం అసలు అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది, అసలు స్వామివారి చరిత్ర ఏంటి అని మీకు ఎవరైనా చెప్పారా నిన్న?
ఉమ్. అంటే స్వామివారి చరిత్ర అంటే ఒక ఆయన ఉన్నారు. ఆయన ఆ, ఆయనకి కల్లో దేవుడు కనిపించారు. కనిపిస్తే ఒక ముప్పై అడుగులు, నలభై అడుగులు ఎన్నో అడుగులు తవ్వారు.
తవ్వారు.
ఆ, అక్కడ స్వామివారి ఒక చిన్న శిలారూపం దొరికింది అని అర్థమైంది మా వరకు. మరి మీ మాటలు
అది అవును,
గుణపం గుణపం చెవు కట్ అయిందని
చెవు దగ్గర అంటారు కొందరు, ఇక్కడ అంటున్నారు.
కొంచెం కొంచెం తగిలింది స్వామికి. అయితే ఏమైందంటే మా ఊర్లో ఫస్ట్ లేదండి, బ్రిటిష్ కాలంలో ఇది జరగటం జరిగింది.
ఉహుం.
ఇక్కడి నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళాలి మన దైవ దర్శనం చేసుకోవాలంటే. శ్రీ శ్రీకాకుళం, ఇటు మాకు గూడూరు దగ్గర ఉంది, గూడూరు కూడా మాధవస్వామి ఇలా దర్శనం చేసుకుని మా ఊరు వచ్చేవాళ్ళు. ఆ అక్కడ ఉత్సవాలు చేస్తూ ఉండగా మా ఊరు వాళ్ళు వెళ్ళారు. ఒక ఆయనకి అక్కడ ఆ రష్లో బయటకు తోసేశారంట. అదే మా ఊర్లో స్వామి ఉంటే గనక మాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని ఆయన సంకల్పం చేసుకుని ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, దానిలో కూర్చుని విపరీతంగా బాధపడుతుంటే ఆయనకు కల్లో కనిపించి నేను మీ ఊర్లో ఉన్నాను, నన్ను వెలికి తీయండి స్వామి అని ఆయనంతటా ఆయనే మాకు చెప్పడం జరిగింది.
ఉమ్.
వాళ్ళకి చెప్ చెప్పిన తర్వాత ఆ వెలికి తీసేటప్పుడు కూడా ఫస్ట్ కనిపించలేదు.
ఓకే.
తర్వాత కేశవ అనే నామం ఎప్పుడైతే అన్నారో అప్పుడు కనిపించారనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలకి ఎంతో ప్రత్యక్ష దైవం అన్నమాట. బిందులు.
వెంకట పాపన్న గారు మా ముత్తాత గారు శ్రీకాకుళం దేవుడి దర్శనానికి వెళ్ళారు. అక్కడ బయట నుంచి దండం పెట్టుకుంటుంటే పొట్టిగా నల్లగా ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఎవరో హరిజనులు గిరిజనులని బయటికి తోసేశారు.
అయ్యో! హ్మ్.
తోసేస్తే ఆయన ఏడుస్తా వచ్చి వాళ్ళ మేనత్త దగ్గరికి వెళ్ళి నాకు ఇట్లా జరిగిందని ఏడుస్తా కూర్చున్నాడు.
హ్మ్. హ్మ్.
కాసేపటికి వచ్చి ఇక్కడ పండుకున్నాడు. మామూలుగా ఇదంతా పోరం బాబు.
హ్మ్. హ్మ్.
అయితే అప్పుడు కళ్ళలోకి దేవుడు వచ్చి, పాపన్నా నువ్వేం బాధపడమాక, నీకు ఇక్కడే నేను దొరుకుతాను, నువ్వు తవ్వు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంటికి వెళ్ళి మా మేనత్తని పాలేళ్ళని తీసుకెళ్ళమంటే పడుకోని ఆయన అప్పుడు ఎందుకు తెల్లారగట్ట ఎదిగాను అంది.
హ్మ్.
తెల్లారగట్ట నలుగురు పోలే పాలేరులు వచ్చారు. చాలా లోతు దూరం తవ్వారమ్మ. తవ్వినా కనపడలా.
హ్మ్.
వాళ్ళు వచ్చి ఏంటో ఈ ముసలాయన శాదస్తం అని వెళ్ళిపోయారు పాలేళ్ళు.
హ్మ్.
వెళ్ళి బయట అరుగు మీద కూర్చుని ఏడుస్తున్నాడు.
హ్మ్.
ఎవరో ఒక ఆయన వచ్చి, ఏంటి పాప పాప బావా ఏడుస్తున్నావు బాధపడుతున్నావు అంటే, ఇట్లా దేవుడు ప్రతి ఉమ్మడి పిచ్చి.
పిచ్చయ్య గారో ఎవరోనండి ఎదురొచ్చి, నేను ఎందుకంటే బుక్ చదివాను.
అవునమ్మా, పైడే సుబ్బయ్య ఏదో అన్నారమ్మా, పైడే సుబ్బయ్య.
ఈ స్వామి చరిత్ర బుక్ మొత్తం చదివి వాయిస్ మెసేజ్ చేశాను. అవును. ఆ! పిచ్చయ్య గారు. ఆయన ఎదురొచ్చి ఎందుకు హ్మ్.
ఏంటని అడిగాడు.
హ్మ్.
అడిగితే పలానా ఇట్లా జరిగింది, నేను ఇదనేది ఎప్పటికి రా బావా వెళ్దామని వెళ్ళారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి కొంత దూరం తవ్వినాక మళ్ళీ అది కూడా నిరుత్సాహపడితే అప్పుడు పాపన్న పొలిగించుకుని వేసాడు.
హ్మ్.
ఆఖరిలో భుజం మీద ఘాటు పడింది.
హ్మ్.
ప్రతిష్టమైనాక నలుగురు వచ్చారు, చిన్న గుడి కట్టారు.
హ్మ్.
అప్పుడు బ్రిటిష్ వారి పరిపాలనలో వాళ్ళు ఈయన తహసీల్దార్ తీసుకెళ్ళి ఈయన అరెస్ట్ చేశారు.
ఆ!
అరెస్ట్ చేసిన తర్వాత ఆ కేసు వాళ్ళ కళ్ళలో కనపడి వదిలిచ్చేశారు.
హ్మ్.
మామూలుగా వదిలిచ్చేసి ఆ పాపను నీకు ఎంత స్థలం కావాలని తహసీల్దార్ గారిని పంపించి అంగలతో కొలుచుకున్నారు.
వాహ్! హ్మ్. హ్మ్.
అదే యొక్క పాపన్న గారు వంశానికి సంబంధించి
కాట్రగడ్డ. అందుకే నేనండి రథోత్సవం మీద ఎర్ర క్లాతు.
మా తాతగారు, తర్వాత మా నాన్నగారు ఆ గుడ్డలు అవన్నీ
హ్మ్. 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 చాలా చాలా అద్భుతంగా ఉందండి. నేను ఏదైతే బుక్‌లో తెలుసుకున్నానో స్వామి చరిత్ర తెలుసుకోవాలని నిజంగా నేను నిన్న వెళ్ళి హ్మ్.
చాలా మన ఏ ఏరియాల నుంచి ఎక్కడి నుంచి వచ్చినానమ్మా కేశవ అంటారు.
హ్మ్.
చెన్న కేశవ అంటే ఆ యొక్క కార్యక్రమాలు కూడా శుభ్రంగా జరుగుతాయి.
హ్మ్.
గొడవలు పడిన వాళ్ళకి అనుభవించారమ్మా.
ఈ స్వామి చరిత్ర మీ నోటి నేను వినాలనే ఉన్ కోసం సార్.
అలాగే అంతా భగవంతుడిదమ్మా.
నేను ఈరోజు బయలుదేరాను. అంత భగవత్ కటాక్షం. ఎందుకంటే నేను నిన్నే వెళ్ వెళ్ళాల్సింది.
అలాగేనమ్మా.
నాకు విపరీత
మీ ఊర్లో ఈ చెన్నకేశవ స్వామి వారి గురించి మీకేం తెలిసిందో అది చెప్పండి.
మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నామండి. ఆడుకునేవాళ్ళం, బ్రహ్మోత్సవాలు చేసేవాళ్ళు.
చిన్నప్పుడు మీరు చిన్నప్పుడు బ్రహ్మోత్సవాలు చేశారు. మీ పుట్టి పెరిగింది ఇక్కడే.
అప్పటికిప్పటికే చేస్తున్నారండి. పుట్టి పెరిగింది ఇక్కడేనండి ఇల్లు.
అయితే చెన్నకేశవ స్వామి అంటే బాగా పరిచయం.
హ్మ్.
డాబా మించి ఓ పాప పడిపోయింది.
<clears throat> హుహు.
చెన్నకేశవ బ్రహ్మోత్సవాలు చేశారు.
ఓహ్!
సంటి పాప ఏం దెబ్బ తగల కేశవా అని అందరం ఆడ అనేసాం.
ఆ! ఆ!
అనేసేటప్పటికి అసలు ఏం దెబ్బ తగల. కళ్ళజోడు కూడా పైనుంచి కింద పడింది.
ఆ!
అది కూడా చితకల తగల.
పగలలేదు. ఓహ్!
అప్పుడు అందరూ బ్రహ్మోత్సవాలు కేశవ స్వామిని రథోత్సవం మీద ఎక్కించేటప్పుడు ఒక కోరిక కోరుకోమన్నారు తాతయ్య గారు.
కళ్ళజోడు పడిందంట. హ్మ్. హ్మ్. హ్మ్.
కోరుకోమంటే ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరికే అవుతుంది అన్నారు.
హ్మ్.
అందరూ ఎవరి కాడికి అన్ని కోరికలు తీరినాయి.
ఆ!
ఆడవాళ్ళ
ఆ! అరవై తొమ్మిది సంవత్సరాలు. అరవై తొమ్మిది సంవత్సరాలంటే మినిమమ్ ఒక అరవై ఐదు సంవత్సరాలు మీకు ఊహ వచ్చిందంటే ఒక ఐదు, ఆరు సంవత్సరాలు తెలుస్తది కాబట్టి మ- మీ చిన్నప్పుడు ఒక అరవై ఏళ్ల కిందటి వరకు గుడి ఎలా ఉండేది?
ఆ, ఆ, గుడి బాగానే చేసేవాళ్ళు బ్రహ్మోత్సవాలు.
అంటే ఇంత పెద్ద గుడి ఉండేదా?
ఆ, లే- ఆ, లేదు లేదు, మామూలుగా ఉండేది గుడి.
చిన్న గుడి ఉండేదా ఎలాగా? హ్మ్. హ్మ్.
ఆ, గాలిగోపురం డాబా అవన్నీ కట్టారు.
హ్మ్.
మళ్ళీ మాకు తెలిసినాక గాలిగోపురం కట్టారు.
హుహు. అది మీ చిన్నప్పుడే కట్టారు.
ఆ, ఆ, ఇరవై ఏళ్ళు ఆ, ఈ గుళ్ళోనే ఆడుకుని
వీళ్ళు ఈ గుడిలోనే ఆడుకున్నారు. ఈ గుడిలోనే ఆడుకొని ఇది ఇక్కడే
ఆ!
అవన్నీ అవన్నీ ఏమన్నా ప్రసాదాలు అవి పెడితే తినేవాళ్ళం, తిరిగేవాళ్ళం, బాగా అల్లరి చేసేవాళ్ళం.
పక్కనేనమాట వాళ్ళ ఇల్లు.
మళ్ళీ పుట్టి ఇక్కడే పెరిగారు. ఇక్కడ వారినే అంకుల్ గారిని చేసి మీరు వివాహం చేసుకున్నారా?
ఒకటండి, ఇది ఒకటే మట్టి గట్టిగా నాకు గుర్తు.
ఆ! ఆ!
ఎందుకంటే అత్తగారింటికి పిల్లల్ని, ఆడపిల్లల్ని ఇదివరకు పుట్టింటికి పంపించేవాళ్ళు కదా ఎక్కువ.
హుహు. హ్మ్.
పంపించుకోకుండా ఆ డాబా మీద కూర్చుని అందరూ ఓకే మా అత్తగారు పంపలేదు, మా మామగారు పంపలేదు అని ఏడ్చేవాళ్ళు.
హ్మ్. హుహు.
నేను అన్నాను, అప్పుడే కోరుకున్నా దేవుణ్ణి, నేను ఏ ఊరు వెళ్ళను, ఈ ఊళ్ళోనే ఉండాలి. నాకు పది సంవత్సరాలు అప్పుడు ఈ ఊళ్ళోనే ఉండాలి స్వామి, నన్ను ఏ ఊరికి నన్ను తీసుకెళ్ళబాక, నీ బ్రహ్మోత్సవాలు చూడాలి కేశవా అని దేవుణ్ణి ఎక్కించేటప్పుడు చూసా అని కోరుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఊరికే తీసుకొచ్చాడు పెద్ద కొడుకుని.
ఓకే. <laughs> ఇక్కడ అంకుల్ గారు కూడా ఇక్కడే ఉంటారు.
ఇక్కడే ఉంటున్నారు.
హ్మ్.
ఇక్కడే వ్యాపారం, చిన్న వ్యాపారం, పాల వ్యాపారం చేసుకునేవాడు.
హ్మ్.
తర్వాత వాటర్ పెట్టుకున్న షాపు.
హ్మ్. వాటర్ ప్లాంటా?
ఐదు రోజుల నాడు అది ఆగిపోయింది.
వాటర్ ప్లాంట్.
హ్మ్.
కేశవా ఏం చేస్తావా, నీకు నీళ్ళు పోయేద్దా అన్న అనేటప్పటికి ఆ మెకానిక్లే వచ్చి బాగు చేసి వెళ్ళిపోయారు.
హ్మ్.
తెల్లారి.
అక్క వీళ్ళ అక్క చెల్లెళ్ళును అన్నదమ్ములు అందరూ ఇక్కడే ఆడుకున్నారు.
ఆహా! ఓకే. మీ అమ్మగారు, పెద్దమ్మ.
మా పెద్దమ్మ.
రండి ఒకసారి.
నువ్వు చెప్పమ్మ
అమ్మ, మీరు చిన్నప్పటి నుంచి కూడా మీరు ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నాము.
ఆ! ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
నాకు డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు ఉంటాయి. మరి చిన్నప్పుడు అప్పుడు గుడి ఎలా ఉండేది?
గుడి అప్పుడు ఇంత డెవలప్ లేదు, ఇంత ఇది లేదు, ఫేమస్ కూడా లేదు.
ఇప్పుడు ఎలా ఉంది? ఆ! హ్మ్.
అప్పుడు చిన్నది మనకి గానగ సున్నం ఉంటుంది చూసారా, ఇక్కడ ఒక గానగ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ గానగ పెట్టి దాంట్లో ఇసుక సున్నం పెట్టి ఒక ఎద్దును పెట్టి తిప్పి అది
హ్మ్.
గట్టిగా ఇటు.
తీసుకొచ్చి ఇక్కడ గుడి కట్టేశారు.
హ్మ్. హుహు.
కట్టినప్పుడు ఈ స్వామి ఇక్కడ వెలిసారు.
హ్మ్.
మా వాళ్ళందరూ చెన్నకేశ్వర వాళ్ళని ఇక్కడ ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు కాట్రగడ్డ వాళ్ళు, మన ఎర్ర సత్యవాళ్ళు వీళ్ళందరూ కలిసి గుడి బాగా మాకు ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా చాలా బాగా అంతా ఇక్కడ ఆడుకునేవాళ్ళం.
చిన్నప్పుడు అంతా ఇక్కడ ఆడుకునేవారా మీరు?
ఏ గుడి పొద్దున్నే పూలు కోసుకొచ్చి ప్రసాదం. సంక్రాంతి నెల అయితే మామూలుగా ఇది ఉంటుంది, పళ్ళెం మీద ఒక ఇత్తడి బండి మీద ఇలాగా పెట్టేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గుళ్ళో ప్రసాదానికి రమ్మని పిల్లల్ని సంక్రాంతి నెల ధనుర్మాసం గోదాదేవి పూజ చేసేవాళ్ళు కదా.
ఎందుకని కొట్టేవాళ్ళు సంక్రాంతి? ఆహా! ఓకే. ధనుర్మాసం. హ్మ్. ధనుర్మాసం టైంలో ప- తెల్లవారుజామున ప్రసాదం పెడుతూ ఉంటారు.
అప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే పూలు పెడితే పూలు తీసుకొస్తే దేవుడు ఎక్కువ పెడతారు ప్రసాదం అని చిన్నపిల్లం కదా, ఇల్లు తిరిగి ప్రసాదం పూలు కోసుకొచ్చి పెడితే అమ్మ సీతారామ ఎక్కువ పూలు తీసుకొచ్చి ఎక్కువ ప్రసాదం పెడతారు.
హ్మ్. ఆ!
వీళ్ళందరూ మా తమ్ముళ్ళే,
చేసేసాను తీసుకొచ్చారు.
ఆహా!
నా ప్రేమలు అందరూ,
నేను నిజమే కోరుకున్నాను
ఆహా!
మేమందరం ఒకసారి పెరిగాం.
నాన్న.
ఓకే.
మేము కాపులమే కానీ మా వెనకాలే
ఆ!
పెళ్ళి ఆలోచన
ఉండేది,
ఆహా!
రాలా.
అయితే పెట్టేవాళ్ళు బాగా,
నేను
హ్మ్.
చాలా తృప్తిగా ఉండేది, చాలా బాగా చూసుకునేవాళ్ళు, చాలా
నేను ఏ ఊరు వెళ్ళను, ఈ ఊళ్ళోనే ఉన్నాను.
హ్మ్. చిన్నప్పుడంటే చాలా చక్కగా గుళ్ళో ఉండేవారు.
చాలా సరదాగా చేసేవాళ్ళం బాగా.
వాళ్ళందరూ అట్లా ఏడ్చేవారు.
హ్మ్. స్వామి మీకు చేసిన మంచి ఏదో ఒకటి ఉంటది కదా ఊర్లో.
అత్తగారు వాళ్ళని పంపించేవారు.
అలా మీ స్వామి వింటాం మేము.
నరసింహస్వామి.
మరి చెన్నకేశవ స్వామికి పానకం ఎలా మీరు?
ఇక్కడ నాకన్నా పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు, వీళ్ళని అడిగి తెలుసుకుందాము.
ఆయన విష్ణుమూర్తే, ఈయన విష్ణుమూర్తే కదమ్మా,
ఆ!
చెప్పండి అమ్మా.
ఆ!
నారాయణమూర్తే కదా.
నారాయణమూర్తే.
ప్రతి దేవుడికి కూడా మనం నివేదన చేసినప్పుడు పూర్వకాలం పెద్దవాళ్ళు చలివిడి, వడపప్పు, పానకము, పళ్ళు పెట్టేవారు.
హ్మ్.
ఇన్ని విచిత్రాలు లేవు కదమ్మా అప్పుడు.
ఓకే.
మా కాలం కదా, మా అత్తమామల కాలంలో ఏమీ లేవమ్మా. తెలిసిందా?
మాకు తెలిసిన కానించండి.
అప్పుడు అది పూర్వకాలం వచ్చిందనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే పులిహారలు దద్దోజనాలు వచ్చాయి కానీ అప్పుడు అవేమీ లేవు. ఇంత ప్రసాదం పెడితే ఇలా తీసుకుని భగవంతుడు స్నానం చేసేసేవారు.
హ్మ్. హ్మ్.
అది ప్రసాదం మాకు, మా అత్త మామలకి.
ఓకే. మీరు ఈ ఊరు వాళ్ళేనా మామగారు?
కాదమ్మా, మేము వచ్చిన ముప్పై ఐదేళ్ళు ఎన్ని సంవత్సరాలు అయింది. రాజమండ్రి నుంచి వచ్చాము.
హ్మ్.
మేము వ్యాపారం చేసాము, పాడైపోయాము.
ఆ! ఆ!
పాడైపోయి ఇంకా ఏదో ఒక్కొక్కరు విశేషంగా మా మరుదులు ఇక్కడ ఉంటే ఇలా వచ్చామమ్మా.
ఆ!
వచ్చాక చాలా బాధపడేదాన్ని నేను.
హ్మ్.
ఇంత దేశం ఉన్నది కదా, ఇంత ఇంతమంది ప్రజలు ఉన్నారు కదా, నా ఆపదను గట్టెక్కించే నారాయణమూర్తి అయిన శివకేశవులు ఎవరూ లేరా అని నమస్కరించి ఏడిచి బాధపడేదాన్ని.
హ్మ్. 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 మరి మీ బాధలు తీరాయా?
బాధపడితేనమ్మా నాలుగు నెలలకో మూడు నెలలకో ఒక స్వామి కొట్టు దగ్గరకు వచ్చాడు.
హ్మ్. ఓకే.
మేము కోమట్లు
హుహు.
అమ్మా.
హ్మ్.
ఆ స్వామి అన్నాడు వచ్చి, ఆయన ఎవరు అని అడిగాడు కొట్టు ఆయన.
హ్మ్.
మా అన్నయ్య అన్నారు. నా జీవిత చరిత్ర చెప్తున్నాను.
హ్మ్.
అన్నయ్య అన్నారు. ఏంటి అన్నారు. వాడికి కొట్టేదో కావాలండి, బతికి చేయటం మా పరిస్థితి అయిపోయింది అని అని చెప్పి చెప్పారు.
హ్మ్.
చెప్తే నేను కొట్టు ఖాళీ చేసేసాను బాబు, నేను అమ్ముకోవటానికి ఇది లేదు, ఎవరైనా మంచి కుటుంబం ఉంటే నేను కొట్టు సరుకులు సామాను అన్నీ ఇల్లు నాగదే ఇచ్చి నేను జాగ్రత్తగా చూసుకుంటాను, కుటుంబం మంచిదై ఉండాలి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మా వారు దగ్గర ఇంటికొచ్చి చెప్పారు ఇలాగానని.
హ్మ్.
శివనారాయణమూర్తి తండ్రి శివకేశవులు ఇద్దరు కూడా అనుగ్రహించారా అని ఆ స్వామి అడ్రస్ కనుక్కుని వచ్చామండి.
హ్మ్. హ్మ్. హుహు.
వచ్చారు మా వారు.
హ్మ్.
వస్తే అంతా చూశారు.
హ్మ్.
చాలు నాయన మాకు ఈ నీడ చాలు, అమ్మ ఇద్దరు శివకేశవులు ఇద్దరు ఉన్నారే లక్ష్మి అని నాతో చెప్పారు.
మీకు దారి చూపించారు. హ్మ్. హ్మ్. హ్మ్.
పరమాత్ముడు ఉన్నాడా అని చెప్పేసి అనుకున్నానండి.
హ్మ్. హ్మ్.
ఆ రోజున వచ్చి ఏదో నాలుగు వందల రూపాయలు సరుకులు తెచ్చుకొని అన్నీ పోసుకొని పిల్లలు బిస్కెట్ తెచ్చుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా పరిస్థితి ఇది.
హ్మ్.
ఆ రోజున ఆ కేశవస్వామి ఒక ముసలాయన, అంటే కొట్టించిన ఆయన తండ్రి గారు వచ్చి నేను బోని చేస్తానమ్మా అన్నారు.
హ్మ్.
అంతకన్నా ఎక్కువ నాకని బోని
మరి ఇప్పటికీ ఆ షాప్ రన్ అవుతుందా?
ఆ షాప్ రన్ అవుతుంది.
హ్మ్.
నేను గృహం కొనుక్కున్నాను, నా బిడ్డలకి పెళ్ళిళ్ళు చేసుకున్నాను,
వావ్!
స్వామి
సూపర్ అసలు.
నాకు మనవలెట్టారు, నన్ను క్షేమంగా చూస్తున్నాడు ఆ నారాయణమూర్తి.
కేశవా
కేశవా
కేశవా కేశవా కేశవా.
కేశవా కేశవా.
కేశవా.
నా మన
మేడం, ఇప్పటి వరకు పెద్దవాళ్ళు చెప్పారు కదా స్వామివారి మహిమ గురించి. మీరు ఇక్కడ స్వామివారి మహిమ గురించి మీరు చెప్పండి.
నేను ఒకటే ఒకటి అనుకున్నానండి. లా త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక కార్యక్రమం చేసాం. పిల్లలందరికీ కూడా రామదండ అని ఏర్పాటు చేసి ఆ రథోత్సవానికి ముందు ఒక కార్యక్రమం పిల్లలతో శ్లోకాలు చెప్పించి చెప్పాం.
హ్మ్.
ఆ స్టేజ్ మీద అక్కడ స్టేజ్ ఉంటుంది, ఏ కార్యక్రమం చేసినా అక్కడే చేస్తారు.
ఓకే. హుహు.
ఆ స్టేజ్ మీద నుంచి రథం ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
హ్మ్.
నేను కార్యక్రమం జరుగుతూ ఉండగా నా మనసులో అనుకున్నా, ఇంతమంది అంటే ఏ దేశంలో ఎక్కడున్నా సరే ఆ టైంకి ఆ శ్రీరామనవమి తర్వాత చేస్తారు మాకు ఇక్కడ చెన్నకేశవ.
హ్మ్. హుహు.
ఎక్కడ ఎలా ఉన్నా సరే మనసులో మాత్రం ఆ భావన, అయ్యో ఎల్లేదు ఎల్లేదు చూడాలి రావాలి అన్న భావన తపన ఉంటుంది బాగా.
హ్మ్. హ్మ్.
ఆ అలా అనుభవిస్తాను అనమాట అనుభూతిగా. రానోళ్ళ పరిస్థితి ఇంకా ఇదిగా ఉంటుంది మానసికంగా.
హ్మ్.
అయితే ఆ స్టేజ్ మీద నుంచి అనుకున్నా, ఇంతమందిని ఇలా కొలుసుకుంటున్నాం కదా, మాకు తెలిసిన చరిత్ర వరకు కొంత రథోత్సవం చేస్తారు, ఆ రథోత్సవానికి అందరూ రావాలి, ఏ వెహికల్ ఉన్నా కూడా రథానికి కట్టుకోవాలి, ఇలాగే ఉంటది.
హ్మ్.
అసలు ఆ స్వామి చరిత్ర ఏంటి నాకు తెలుసుకోవాలి మొట్టమొదటి మనసులో అనిపించింది.
హ్మ్. హ్మ్.
అసలు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు, ఏం ఏంటి గుడి చరిత్ర ఏంటి అనుకుని ఇంటికి వెళ్ళిపోయాను. విజయవాడలో ఉంటాం మేము, ఇంటికి వెళ్ళిపోయాను.
ఓకే.
తర్వాత సంవత్సరం నా చేతిలో బుక్ ఉంది, స్వామి చరిత్ర పిలిచి ఇచ్చారు.
హ్మ్. ఓహ్! ఓకే.
అసలు నాకు అదొక మహిమ అనమాట. నేను ఒక సంవత్సరం అనుకుంటే మర్నాడికి నాకు ఆ సంవత్సరం వచ్చింది.
హ్మ్.
అదంతా చరిత్ర తెలుసుకున్నాను. తెలుసుకుని నా నా వాయిస్ మెసేజ్లో ఈ ఊరు వాళ్ళ గ్రూపుల్లో అన్నింటిలో పెడితే అందరూ విన్నారు.
హ్మ్. హ్మ్.
చాలామంది తెలుసు, నేను తెలుసుకోవడమే కాదు మా ఊరు ప్రజలందరూ కూడా స్వామి చరిత్ర తెలుసుకున్నారు.
ఆ!
ఎప్పుడో బ్రిటిష్ కాలం ఐదు వందల సంవత్సరాల నాటి చరిత్ర అనమాట.
ఓహ్!
స్వామి స్వయంభంగా వెలిసారు ఇక్కడ.
హ్మ్.
ఆ కలియుగం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎలాగో మా ఊరికి చెన్నకేశవ స్వామి అలా.
హ్మ్. ఓకే.
జై శ్రీ చెన్నకేశవ.
జై శంకర్.
<chuckles> జై చెన్న.